श्रीपादराजं शरणं प्रपद्ये। श्रीपादराजं शरणं प्रपद्ये।
ఓం సర్వేభ్యో దేవేభ్యో ఋషిభ్యో గురుభ్యో మహేభ్యో బ్రాహ్మణేభ్యో పితృభ్యో నమో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీనివాసాయ నమః. ఓం నమో తిరుమలేశాయ నమో నమః. తమిళనాడు రాష్ట్రంలో కంచి అనే మహాపుణ్యక్షేత్రం ఉందని మనందరికీ తెలుసు. ఆ క్షేత్ర దేవత కంచి కామాక్షిని అందరూ పూజిస్తుంటారు. కంచి మోక్షం ప్రసాదించే పుణ్యక్షేత్రముల్లో ముఖ్యమైనది. అట్టి గొప్ప పుణ్యక్షేత్రం సమీపంలో మేలుసరై అనే గ్రామం ఉంది. ఈ గ్రామంలో శ్రీమతి వల్లభానందమయ్య గారు శ్రీచక్ర దత్తక్షేత్రము నిర్మించారు. వీరు ఈ క్షేత్రంలో దత్తగురువుల విగ్రహాలను నెలకొల్పారు. శ్రీపాదుల వారి అనుగ్రహం కోసం వీరు ఈ క్షేత్రంలో అనేక ఆధ్యాత్మిక కార్యక్రమములు చేస్తూ ఉంటారు. ఈ క్షేత్రంలో గతంలో సవితృ కాటక యజ్ఞం కూడా నిర్వహించబడింది. ఇప్పుడు శ్రీపాద శ్రీవల్లభుని 16 అడుగుల పంచలోహ విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయుటకు సన్నాహాలు జరుగుతున్నాయి. శ్రీమతి వల్లభానందమయ్య గారు హైదరాబాద్ వచ్చి మలక్పేటలో గల రాణీబాగ్ నందు గల శ్రీ దత్తాత్రేయ స్వామి వారి ఆలయంలో శ్రీపాద శ్రీవల్లభ జాతక గురుబల సిద్ధివ్రతం ఆచరించారు. ఈ వ్రతాన్ని శ్రీమతి వల్లభానందమయ్య గారితో పాటు శ్రీపాద శ్రీవల్లభ సేవా సమితి ప్రధాన కార్యదర్శి శ్రీమతి బృందాదేవి గారు కూడా ఆచరించారు. వ్రతానంతరం శ్రీమతి వల్లభానందమయ్య గారిని శ్రీపాద శ్రీవల్లభ సేవా సమితి అధ్యక్షులు డాక్టర్ దువ్వూరి భాస్కరరావు గారు సన్మానించారు. శ్రీపాద శ్రీవల్లభ జాతక గురుబల సిద్ధివ్రతం అన్ని రకాల దోషాలు నివారించే విలక్షణమైన ఒక ముఖ్య వ్రతమని, ఈ వ్రతం శ్రీపాదుని కరుణామృతాన్ని ప్రసాదిస్తుందని, అందువల్ల అందరూ ఈ వ్రతాన్ని తప్పక ఆచరించాలని ఈ సందర్భంగా శ్రీమతి వల్లభానందమయ్య గారు తెలిపారు. మానవుల జాతకాలలో గురుబలం తక్కువగా ఉంటే అనుకున్న పనుల్లో అవరోధాలు కలుగుతాయి. తద్వారా నిరాశ నిస్పృహలు కలుగుతాయి. శ్రీపాద శ్రీవల్లభ జాతక గురుబల సిద్ధివ్రతం ఆచరిస్తే మన జాతకంలో గురుబలం పరోక్షంగా పెరుగుతుంది. అనుకున్న పనులు ముందుకు సాగుతాయి. తరతరాలుగా సంక్రమించే నాగదోషాలు పోతాయి. దుష్టగ్రహముల పీడ నివారించబడుతుంది. పూర్వజన్మ కర్మదోషాలు నశిస్తాయి. దీర్ఘాయు కలుగుతుంది. అపమృత్యు దోషం పోతుంది. ప్రమాదాలు, అనారోగ్య సమస్యలు నివారించబడతాయి. శత్రుపీడ, నరఘోష అంతమవుతాయి. సమస్యలు నివారించబడతాయి. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. సంఘంలో కీర్తి, గౌరవం లభిస్తాయి. ఉద్యోగ ప్రాప్తి, విదేశీయానానికి అడ్డంకులు తొలగిపోతాయి. సర్వత్రా కార్యసిద్ధి, విజయములు లభిస్తాయి. గురుకృపతో సర్వకార్యములందు అనుకూలత లభిస్తుంది. దత్తభక్తులారా, గత భాగంలో శ్రీపాదుల వారు తమ మహిమతో యజ్ఞం కోసం నీటిని నెయ్యిగాను, యజ్ఞ అనంతరం నెయ్యిని నీటిగాను ఎలా మార్చారో తెలుసుకున్నాం. ఇప్పుడు శ్రీపాదుల వారు తమ 7-8 సంవత్సరాల వయసులో ఒక తాంత్రికుని అహానికి ఎలా పిఠాపురంలో అడ్డుకట్ట వేశారో తెలుసుకుందాం. అవతారాలు కాలాగుణ్యంగా వస్తాయి. మానవుడు జీవన సాఫల్యం పొంది భగవంతుడైనచో అతన్ని సమర్థ సద్గురువుగా పిలుస్తారు. ఒకవేళ దైవం మానవునిగా వచ్చినచో అది దేవుని యొక్క అవతారమని అంటారు. ఈ క్రమంలో యాచన ప్రవృత్తిగా గల తమోగుణ ప్రధానముగా వచ్చినది వామనావతారము, రజోగుణము ప్రధానముగా వచ్చినది పరశురామావతారము, సత్వగుణము ప్రధానంగా కలిగి వచ్చిన అవతారము రామావతారము, త్రిగుణములకు అతీతముగా నిర్గుణతత్వ ప్రధానంగా వచ్చింది కృష్ణావతారం, కర్మ ప్రధానముగా వచ్చినది బుద్ధావతారం. సమస్త సృష్టిలోని ఏకత్వమునందు అనేకత్వము, అనేకత్వములో నుండి ఏకత్వమును తన యందే నిలుపుకుని వచ్చిన విలక్షణావతారము శ్రీపాద శ్రీవల్లభ అవతారము. అన్ని సిద్ధాంతాలను, అన్ని సాంప్రదాయాలను తన యందే సమన్వయం చేసుకున్నవాడు మరియు సృష్టికంతటికీ ఆది బిందువు, అంత్యబిందువు అయినవాడు కూడా శ్రీపాద శ్రీవల్లభుడే. ఈ సృష్టిలో సృష్టి, స్థితి, లయముల మూలాధారము శ్రీపాదుడే. ఇది దైవరహస్యం. పీఠికాపురానికి కొంత దూరంలో ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో బంగారప్ప అనే వ్యక్తి ఉండేవాడు. ఇతడు స్వర్ణకార కుటుంబానికి చెందినవాడు. బంగారప్పకు ఇతరులను తనకు వశం చేసుకుని వారిని తన బానిసలుగా చేసుకోవాలని ప్రగాఢమైన వాంఛ ఉండేది. తన కోరికలు తీరాలంటే క్షుద్రదేవతలకు పూజలు చేసి వారిని ప్రసన్నం చేసుకుని ఆ క్షుద్రదేవతల సహాయంతో ఎంతటి వారినైనా జయించాలని అనుకునేవాడు. క్షుద్రదేవతల ఆరాధనలో భాగంగా క్షుద్రదేవతలను ప్రసన్నం చేసుకోవాలని బంగారప్ప అనేక యజ్ఞాలు చేశాడు. ఈ యజ్ఞాల్లో భాగంగా శ్మశానాల్లో పూజలు చేస్తూ భూత ప్రేత పిశాచాలను బంగారప్ప ఆవాహనం చేసేవాడు.
ఆ పూజల ప్రభావంతో కొంతకాలానికి బంగారప్పకు శ్మశానాలలో గల పిశాచాలు, దెయ్యాలు కనిపించి అతనికి వశమై అతనికి సాన్నిహిత్యంగా ఉండేవి. బంగారప్ప ఎవరిని వేధించమంటే వారిని వేధించి వచ్చేవి. ఆ గ్రామంలో బంగారప్ప భూత ప్రేతముల మాంత్రికుడుగా పేరొందాడు. అటుపై ఆ భూత ప్రేత పిశాచాలను సంతృప్తి పరిచేందుకు వాటికి జంతుబలు ఇవ్వాలని బంగారప్ప సంకల్పించాడు. బంగారప్ప వద్ద తగిన ధనం ఉండేది కాదు. అందువల్ల బంగారప్ప ఆ గ్రామంలో గల ధనికుల ఇళ్లకు వెళ్లి వారితో తనకు ధనము ఇయ్యకపోతే భూతములను పంపిస్తానని బెదిరించేవాడు. ఆ భూతముల యొక్క పీడ నుండి తప్పించుకునేందుకు ధనవంతులు భయపడి బంగారప్పకు సొమ్ములు ఇచ్చేవారు. సొమ్ములు ఇవ్వని వారి ఇళ్లకు బంగారప్ప భూతాలను పంపేవాడు. ఆ భూతాలు వారిని బాధించేవి. దీంతో వారందరూ బంగారప్పకు అప్పుడప్పుడు సొమ్ములిస్తూ ఉండేవారు. ఆ సొమ్ముతో మేకలను కోళ్లను కొని బంగారప్ప ఆ జంతువులను భూత ప్రేత పిశాచాలకు బలి ఇచ్చి వాటికి ఆహారం సమకూర్చేవాడు. అందువల్ల ఆ భూత ప్రేత పిశాచాలన్నీ బంగారప్ప ఆధీనంలో ఉండి అతని ఆజ్ఞలను పాటించేవి. అతడు పిలిస్తే పలికి అతని ముందు వాలేవి. కొంతకాలానికి బంగారప్ప వశీకరణ తాంత్రిక విద్యను, చేతబడి విద్యను కూడా పొందాలని అనుకున్నాడు. తన గ్రామం బయటగల ఒక గుహలో కాళికాదేవి విగ్రహాన్ని పెట్టుకుని అమ్మవారి అనుగ్రహం కోసం హోమాలు, తాంత్రిక పూజలు చేసేవాడు. కొంతకాలానికి కాళికాదేవి అతనికి సాక్షాత్కరించింది. అమ్మవారు, బంగారప్ప, నీ ఆరాధనకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అనింది. అంత బంగారప్ప, అమ్మా, నాకు సంపూర్ణంగా క్షుద్ర విద్యల శక్తిని, వశీకరణ శక్తిని, చేతబడి చేసే శక్తిని ప్రసాదించు. నన్ను ఈ విద్యల్లో ఎవరు ఎదిరించకూడదు. నాకు ఎదురు తిరిగిన అయిష్టులను ఈ విద్యల ద్వారా అంతమొందించే శక్తిని ప్రసాదించు తల్లి అని అమ్మవారిని బంగారప్ప కోరాడు. అంతా మాత బంగారప్ప, నీవు ఈ క్షుద్ర విద్యలను లోక కళ్యాణం కోసం ఉపయోగిస్తే అవి నీకు అనుకూలించి సత్ఫలితాలను ఇస్తాయి. స్వార్థ ప్రయోజనాల కోసం అమాయకులను హింసిస్తే ఒక్కొక్కసారి అవి నీకు వ్యతిరేక ఫలితాలను కూడా ఇవ్వవచ్చు. ముఖ్యంగా దైవిక శక్తి ముందు ఈ క్షుద్రశక్తులన్నీ పటాపంచలై నిర్వీర్యమవుతాయి. గుర్తుంచుకో, విజ్ఞతతో వ్యవహరించు అని అమ్మవారు బంగారప్పకు కొన్ని షరతులతో కూడిన క్షుద్ర విద్యను అనుగ్రహించి అంతర్ధానమయ్యింది. ఇక బంగారప్ప ఆనందానికి అవధులు లేవు. అనంతరం బంగారప్ప తన శిష్యుని పిలిచి, ఓరి డింబక, అమ్మవారు అనుగ్రహించి నాకు సకల శక్తులను ప్రసాదించినదిరా. ఇక మనకు తిరుగులేదు. ఇక మనం గ్రామ గ్రామాల్లో జైత్రయాత్ర చేస్తూ మనకు గల అయిష్టులను అంతమొందిద్దాం అని అన్నాడు. బంగారప్పకు క్షుద్ర విద్యలు వశమయ్యన వార్త గ్రామమంతా పాకింది. బంగారప్ప తన గ్రామంలో బయటకు రాగానే గ్రామస్తులు భయపడి అతనికి నమస్కరించి ప్రక్కకు తొలగి వెళ్ళిపోయేవారు. దీనితో బంగారప్పకు అహంకారం నెత్తికెక్కింది. ఇక తనకు ఎదురే లేదని అందరినీ భయపెట్టేవాడు. పిమ్మట బంగారప్ప తన సామ్రాజ్యాన్ని విస్తరించుకోవాలని అనుకున్నాడు. గ్రామ గ్రామాల్లో తిరుగుతూ తన ప్రతిభను చాటుకోవాలని తన గ్రామం నుండి బయలుదేరి పరిసర గ్రామాల్లో జైత్రయాత్ర చేయడం ప్రారంభించాడు. ఆయా గ్రామాల్లో ప్రజలు అతనికి భయపడి నమస్కరించి పక్కకు వెళ్ళిపోయేవారు. ఇలా గ్రామ గ్రామాలు తిరుగుతూ బంగారప్ప పీఠికాపురం అనే గ్రామానికి వచ్చాడు. పీఠికాపురం చేరిన బంగారప్పకు అక్కడి పరిస్థితులు ఆశ్చర్యాన్ని కలిగించాయి. బంగారప్పను పీఠికాపుర ప్రజలెవరూ పట్టించుకోలేదు. ఒక సాధారణ పౌరునిగానే బంగారప్పను చూశారు. నిజానికి బంగారప్ప వెళ్ళిన ప్రతి గ్రామంలోనూ అక్కడి ప్రజలు అతన్ని గుర్తించి నమస్కరించేవారు. కానీ పీఠికాపురంలో ప్రజల ధోరణి ఎంతో భిన్నంగా ఉంది. దీనితో బంగారప్ప పీఠికాపుర గ్రామ విశేషాలు తెలుసుకోవాలని అనుకున్నాడు. బంగారప్ప దారిలో తారసపడ్డ ఒక సాధువును చూచి పీఠికాపుర గ్రామ విశేషాలు ఏమిటని ప్రశ్నించాడు. అప్పుడు ఆ సాధువు, పీఠికాపురంలో కుక్కటేశ్వర స్వామి ఆలయం ఉంది. ఆ ఆలయంలో స్వయంభూదత్తుని ఉపాలయం ఉంది. ఆ ఉపాలయంలో గల స్వయంభూదత్తుడే ఇప్పుడు శ్రీపాద శ్రీవల్లభుడు అని పేరుతో ఈ గ్రామంలో జన్మించాడు. శ్రీపాద శ్రీవల్లభుడు బాలుడైనప్పటికీ ఆ బాలుని లీలలు అపూర్వం, అద్వితీయం అంటూ ముందుకు సాగాడు. బంగారప్ప కొంచెం ముందుకు వెళ్ళి అక్కడ గల గ్రామస్తులతో శ్రీపాద శ్రీవల్లభుడు ఎవరు అని ప్రశ్నించాడు. అంతా గ్రామస్తులు, శ్రీపాదుడు శ్రోత్రియ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన అవతార పురుషుడు. శ్రీపాద శ్రీవల్లభుని తాతగారి పేరు బాపనార్యులు. బాపనార్యులు వారు సకల శాస్త్రాల్లో మహాపండితులు. ఆయన ఈ గ్రామంలో ఎన్నో సమస్యలను తమ దైవశక్తితో పరిష్కరించారు. క్షుద్ర విద్యలను, పిశాచి పీడలను తమ మంత్రశక్తితో పారద్రోలి బాపనార్యుల వారు ఈ గ్రామ ప్రజల అభిమానాన్ని పొందుతున్నారు అని చెప్పి ఆ గ్రామస్తులు మెల్లగా వెళ్ళిపోయారు. బంగారప్ప మరికొంత దూరం వెళ్ళగా అక్కడ స్త్రీ పురుషుల జంటలు కనిపించాయి. ఆ జంటల అభిప్రాయం తెలుసుకోవాలని బంగారప్ప ఆ జంటలను బాపనార్ల వారి గురించి అడిగాడు. అంతవారు, ఈ గ్రామ ప్రజలు ప్రతినిత్యం బాపనార్ల వారిని, శ్రీపాదుల వారిని దర్శించి వారి ఆశీర్వాదాలు తీసుకుంటారు. మేము ఇప్పుడు బాపనార్ల వారి ఇంటికి వెళ్ళుచున్నాం అని చెప్పి ఆ జంటలు వెళ్ళిపోయారు. దీనితో బంగారప్ప ఒక్కసారి బాపనార్ల వారి ఇల్లుని చూసి వీరు చెప్పింది నిజమా కాదా తెలుసుకోవాలని అనుకున్నాడు. బంగారప్ప కూడా బాపనార్ల వారి ఇంటికి కొద్ది దూరంలో నిలబడి బాపనార్ల వారి గృహం ముందున్న ప్రజలను చూశాడు. ఆ ప్రజలందరూ శ్రీపాదుల వారిని, బాపనార్ల వారిని దర్శించి వారి ఆశీర్వాదాలు పొందుతున్నారు. ఈ దృశ్యం చూసిన బంగారప్పలో ఒక్కసారిగా అసూయాద్వేషాలు పుట్టుకొచ్చాయి. తనకంటే కూడా అన్ని విద్యల్లో ఆరితేరిన ప్రముఖులుండడం బంగారప్పకు గిట్టలేదు. ఎలాగైనా ఈ తాత మనవళ్లను తన క్షుద్ర విద్యలతో అంతమొందించాలని, తనకు ఎదురు లేకుండా చేసుకోవాలని అనుకున్నాడు. పీఠికాపురం అడవుల్లో గల ఒక కొండ గుహలో నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. మహాకాళి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి హోమాలు, పూజలు అమ్మవారి అనుగ్రహం కోసం చేయసాగాడు. ఒకరోజు నల్లని స్వరూపంతో మహాకాళి సాక్షాత్కరించి, బంగారప్ప, నీవు దైవశక్తితో పోరాటం చేయాలని ఆరాటపడుతున్నావు. అటు ప్రయత్నాలు మానుకో, లేదా నీకు ఇబ్బందులు ఎదురవుతాయి అని చెప్పి అంతర్ధానమయ్యింది. జగన్మాత మాటలు విన్న బంగారప్పలో అంతర్మథనం మొదలయ్యింది. ముందుకు వెళ్లాలా తగ్గిపోవాలా అనుకుంటూ ఆలోచించసాగాడు. ఇన్ని గొప్ప గొప్ప విద్యలను నీతో ఎవరూ పోటీ పడలేరు. నీదే పైచేయిగా ఉండాలి. విజయం నీ సొంతం కావాలి. వెనక్కి తగ్గితే ఓడిపోయినట్లేనని, ఇంతకాలం శ్రమపడి పొందిన విద్యలన్నీ వృధా అని అతని ఆత్మలో పేరుకుపోయిన అహంకారం బంగారప్పను ప్రేరేపించసాగింది. చివరకు బంగారప్ప క్షుద్ర విద్యలలో తనకు సరిసమానులు లేనే లేరు, కాబట్టి తాను ఎందుకు తగ్గాలి అని అనుకున్నాడు. ఏది ఏమైనా ఆ తాత మనవాళ్లను అంతమొందించాలని నిశ్చయించుకున్నాడు. ముందుగా తాత బాపనార్యుల వారిని సంహరిస్తే పిల్లవాడైన శ్రీపాదుడు భయంతో తగ్గిపోతాడని బంగారప్ప అనుకున్నాడు. పిమ్మట బంగారప్ప ముందుగా బాపనార్యుల వారిని సంహరింపతలచి జలస్తంభనమను క్షుద్ర విద్యను బాపనార్యుల వారిపై ప్రయోగించాలని భావించాడు. జలస్తంభన విద్య ప్రకారం చంపదలిచిన వ్యక్తి యొక్క రూపమును ధ్యానించుచూ నీళ్లు త్రాగాలి. ఆ విధంగా త్రాగిన నీళ్లు అన్నీ ప్రత్యర్థి పొట్టలోనికి అదృశ్యంగా ప్రవేశించి ఆ జలమంతా ప్రత్యర్థి పొట్టలో స్తంభించి పోవును. నీటితో ప్రత్యర్థి పొట్ట నిండిపోయి అతనికి ఊపిరాడక మెల్లమెల్లగా పొట్ట పగిలి ఆ ప్రత్యర్థి చనిపోవును. ఈ క్షుద్ర విద్యను బాపనార్ల వారిపై ప్రయోగించుటకు బంగారప్ప ఒక చెరువు వద్దకు వెళ్లి దోషిళ్లకు దోషిళ్లు నీరు త్రాగుచుండెను. బంగారప్ప త్రాగుచుండెను నీరు మెల్లమెల్లగా అదృశ్యముగా బాపనార్ల వారి పొట్టలోనికి చేరుచుండెను. ఆ సమయంలో శ్రీపాదుల వారి ఇంట్లో బాపనార్ల వారు శ్రీపాదుల వారు కబుర్లు చెప్పుకొనుచుండిరి. ఇంతలో అకస్మాత్తుగా బాపనార్ల వారి పొట్ట బరువెక్కుతూ పొట్టలో బాధ ప్రారంభమయ్యను. అంత బాపనార్ల వారు, నాయనా శ్రీపాద, నా పొట్ట అకస్మాత్తుగా బరువెక్కి నీటితో నిండినట్లుగా ఉండి భరించరాని బాధగా ఉందని శ్రీపాదుల వారితో అన్నారు. అంత శ్రీపాదుల వారు తమ దివ్య దృష్టితో అందులకు గల కారణాలను తిలకించగా శ్రీపాదుల వారికి బంగారప్ప గోచరించాడు. శ్రీపాదుల వారికి బంగారప్ప యొక్క క్షుద్ర విద్య బహిర్గతమైంది. అంత శ్రీపాదుల వారు బాపనార్ల వారి పొట్ట నిమిరి అనూహ్యమైన తమ దైవశక్తిని బాపనార్ల వారి పొట్టలోనికి పంపారు. శ్రీపాదుల వారి మహిమతో బాపనార్ల వారి పొట్టలోనికి చేరిన నీరంతా ఆవిరిగా మారి బయటకు పోయింది. దీనితో బాపనార్ల వారికి పొట్ట బాధ తగ్గి స్వస్థత చేకూరింది. అక్కడ చెరువులో బంగారప్ప నీరు త్రాగి త్రాగి ఎంతో అలసట చెందాడు. ఈ పాటికి తన ప్రయత్నం ఫలించి ఉంటుందని అనుకుంటూ బంగారప్ప కొలంలోంచి లేచి వచ్చి తన గుహకు వెళ్లిపోయాడు. బంగారప్ప గుహకు రాగానే అక్కడ ఉన్న రెండు ఆడపిశాచాలు వచ్చి బంగారప్పతో, మహామాంత్రిక, నీ ప్రయత్నం విఫలమయ్యింది. బాపనార్యుడు బ్రతికే ఉన్నాడు. నీవు బాపనార్యుల పొట్టలోనికి పంపిన నీటిని శ్రీపాద శ్రీవల్లభుడు ఆవిరిగా మార్చి బయటకు పంపివేశాడు. నీ జలస్తంభన విద్యను శ్రీపాదుడు నీరుగార్చాడు అని తెలిపారు. ఈ వార్త విన్న బంగారప్ప పరాభవంతో రగిలిపోతూ ఊగిపోయాడు. మరొక తీవ్ర ప్రయత్నం చేసి తద్వారా బాపనార్యుల వారిని అంతమొందించాలని పథకం పన్నాడు. బంగారప్ప ఇది తన తాంత్రిక శక్తికి ఒక సవాలుగా భావించాడు. మరొక తీవ్ర ప్రయత్నం ద్వారా బాపనార్యుల వారిని అంతమొందించాలని అనుకున్నాడు. మరోసారి తన తాంత్రిక విద్యలతో విజయం చేకూర్చమని అమ్మవారికి హోమం చేసి పూజ చేశాడు. బంగారప్ప గుహ ముందు కూర్చుని ఆలోచిస్తూ బాపనార్యుల వారిని అంతం చేసేందుకు పథకం రచించాడు. బాపనార్యుల వారిని ఈసారి విషప్రయోగం ద్వారా అంతం చేయాలని బంగారప్ప సంకల్పించాడు. అందుకోసం బంగారప్ప రకరకాల పాములను ఆవాహన చేయుటకు సర్పమంత్రాన్ని పఠించాడు. ఆ సర్పమంత్ర ప్రభావంతో సర్పములన్నీ బంగారప్ప ముందు చేరాయి. బంగారప్ప ఆ సర్పముల నాయకురాలితో బాపనార్యుల వారి ఇంటిని చుట్టుముట్టి బాపనార్యుల వారిని కాటు వేసి చంపివేయమని ఆజ్ఞాపించాడు. క్షణంలో ఆ సర్పములన్నీ బాపనార్యుల వారి ఇంటి చుట్టూ చేరాయి. బాపనార్యుల వారి ఇంటి వీధి తలుపులు వేసి ఉన్నాయి. అందువల్ల పాములు స్తంభాలకు పొట్లకాయల వలె వేలాడుతూ బాపనార్యుల వారు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూడసాగాయి. బాపనార్యుల వారి ఇంట్లో లోపల శ్రీపాదుల వారు బాపనార్యుల వారితో ఏదో విషయములపై చర్చించుకుంటున్నారు. శ్రీపాదుల వారు పాముల అలికిడిని తమ దివ్యదృష్టితో చూశారు. వెంటనే, తాత, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఒక్కసారి వీధి గుమ్మం వద్దకు వెళ్ళి వస్తానన్నారు. శ్రీపాదుల వారు వీధి గుమ్మంలోకి వెళ్ళగానే ఆ పాములన్నీ శ్రీపాదుల వారిని చూడగానే ఒక్కసారిగా వెనుకకు మళ్ళీ వెళ్ళిపోయాయి. గుహలో సర్పములు బాపనార్యుల వారిని చంపాయా లేదా అని బంగారప్ప ఎదురు చూడసాగాడు. ఇంతలో బంగారప్ప వద్దకు ఒక పిశాచం వచ్చి పాములు బాపనార్యుల వారిని ఏమీ చేయలేకపోయాయని, శ్రీపాదుల వారిని చూడగానే ఆ పాములన్నీ వెనక్కు తిరిగి వెళ్ళిపోయాయని తెలిపింది. అనంతరం బంగారప్ప తన ఆధీనంలోనున్న భూత ప్రేత పిశాచములను పిలిచి, మీరు నేను ఎంతో కాలం నుండి సన్నిహితంగా ఉన్నాము. అందువల్ల నేను ఇతరుల చేతులు ఓడిపోవడం మన ఇద్దరకు మంచిది కాదు. కాబట్టి మీరందరూ వెళ్ళి బాపనార్యుల వారి ఇంటిని చుట్టుముట్టి బాపనార్యుల వారిని చంపిరండి అని బంగారప్ప ఆ భూత ప్రేత పిశాచములకు చెప్పాడు. అంతా ఆ భూత ప్రేత పిశాచములు, నాయక, శ్రీపాదులుండగా మేము ఆ ఇంటి దరిదాపులకు కూడా పోలేము. బాపనార్యుల వారిని కూడా ఏమీ చేయలేము. అందువల్ల ఈ పని మా వల్ల కాదు అని భూతములు బంగారప్పకు చెప్పి వెళ్ళిపోయాయి. అనంతరం బంగారప్ప శ్రీపాదుల వారు జీవించి ఉన్నంతకాలము తన శక్తులు ఎవరి మీద పనిచేయవని తెలుసుకున్నాడు.
బంగారప్పలో గల రాక్షస ప్రవృత్తి మరింతగా విజృంభించి వెర్రితలలు వేసింది. ఇక శ్రీపాద శ్రీవల్లభుని సంహరిస్తే గాని తన మనస్సుకు ప్రశాంతత చేయకూడదని బంగారప్ప నిశ్చయించుకున్నాడు. శ్రీపాదుని చేతబడి విద్య అంటే బాణామతి క్షుద్ర విద్య ద్వారా సంహరించాలని అనుకున్నాడు. ఈ బాణామతి విద్య ప్రకారం సంహరింపదలుచుకున్న ప్రత్యర్థి పిండి బొమ్మను చేసి తాంత్రిక మంత్రాలతో ఆ బొమ్మ శరీరంపై 32 స్థానములలో 32 సూదులను గుచ్చుతారు. బాణామతి మంత్రశక్తి ఒక మారణ ప్రక్రియ. పిండి బొమ్మకు గుచ్చిన సూదులు ద్రవరూపముగా మారి అదృశ్యముగా ప్రత్యర్థి శరీరంలోనికి చొచ్చుకుని పోయి సూదులు గుచ్చిన స్థానముల్లో ప్రత్యర్థికి తీవ్రమైన బాధలను కలిగిస్తాయి. ఆ సూదులు విషాన్ని చిమ్ముతూ ప్రత్యర్థి శరీరాన్ని విషపూరితం చేసి అతనికి మరణాన్ని కలగజేస్తాయి. దీన్నే బాణామతి క్షుద్ర విద్య అని అంటారు. ఇది ఒక భయంకరమైన మారణ విద్య. పిమ్మట బంగారప్ప ఊరి బయట గల శ్మశానంలోనికి వెళ్ళాడు. అక్కడ తాంత్రిక మంత్రచిత్రమును ముగ్గుతో వేశాడు. ఆ మధ్యలో శ్రీపాదుని పిండి బొమ్మను నిలిపి చేతబడి మంత్రాలను పఠిస్తూ హోమం చేశాడు. అటుపై శ్రీపాదుని పిండి బొమ్మ మీద 32 స్థానముల్లో 32 సూదులను గుచ్చాడు. తమ ఇంట్లో కూర్చున్న శ్రీపాదుల వారి దివ్య దృష్టికి బంగారప్ప చేయుచున్న బాణామతి విద్య గోచరించింది. శ్రీపాదుల వారు బంగారప్పకు గుణపాఠం నేర్పాలని నిశ్చయించుకున్నారు. శ్రీపాదుల వారు లేచి తమ దైవశక్తితో ఆ బాణామతి విద్యను బంగారప్పపై త్రిప్పి కొట్టారు. శ్రీపాదుల వారి మహిమతో బాణామతి క్షుద్రశక్తి రాక్షసి ఆ శ్మశానంలో బంగారప్పపైకి తిరగబడింది. క్షుద్ర రాక్షసి యొక్క ఒక్క చూపుతో శ్రీపాదుని బొమ్మ నేలపై పడిపోయింది. పూజా సామాగ్రి చిందరవందరైంది. పూజాస్థలం అగ్నికి ఆహుతి కాసాగింది. దీనితో బంగారప్ప ఆగ్రహించి తన మంత్రశక్తితో ఆ క్షుద్ర రాక్షసిపై త్రిశూలంతో తలపడ్డాడు. క్షుద్రశక్తి కోపించి ఒక దివ్య కాంతిని బంగారప్పపైకి ప్రసరింపజేసింది. బంగారప్ప ఆ కాంతి ప్రభావాన్ని తట్టుకొనలేక తన చేతులను అడ్డం పెట్టుకున్నాడు. ఆ కాంతి పుంజం బంగారప్పను తాకగానే బంగారప్ప ఆకాశంలోకి ఎగిరిపోయి గిరగిరా తిరుగుతూ శ్మశానంలో ఒక మూల పడ్డాడు. భయంతో బంగారప్ప శ్మశానంలో నుండి పరుగులంకించుకుని పీఠికాపుర వీధుల గుండా పరుగులు తీస్తూ తన గుహ వద్దకు చేరుకున్నాడు. బ్రతుకు జీవుడు అనుకుంటూ గుహలోకి బంగారప్ప ప్రవేశించాడు. ఒక మూల కూలబడ్డాడు. ఇంతలో పిండి బొమ్మకు బంగారప్ప గుచ్చిన సూదులన్నీ వచ్చి బంగారప్ప శరీరంలోని 32 భాగాల్లో గుచ్చుకుంటూ బంగారప్పకు తీవ్రమైన బాధను కలుగజేస్తున్నాయి. బంగారప్ప ఆ బాధ భరించలేక గుహలో నరకయాతన పడుతుండగా బంగారప్ప వాపనారుల వారిని చంపుటకే పిలిపించిన పాములన్నీ ఒక్కసారిగా వచ్చి బంగారప్పపై పడి బంగారప్ప శరీరంపై ఎన్నో చోట్ల కాట్లు వేసి వెళ్లిపోయాయి. బంగారప్ప క్రిందపడి ప్రాకుకుంటూ వెళ్లి అమ్మవారి విగ్రహమును గదిలోకి ప్రవేశించి అమ్మా, నన్ను రక్షించు అంటూ ఆర్తనాదాలు చేయసాగాడు. ఎంతగానో విలపించసాగాడు. అంత కాళికాదేవి సాక్షాత్కరించి, బంగారప్ప, నీవు వల్లమాలిన అహంకారంతో దైవశక్తిని ఎదిరించాలని ప్రయత్నించావు. అట్టి ప్రయత్నములు మానుకొమ్మని నిన్ను నేను హెచ్చరించినా నీవు వినలేదు. దైవశక్తిని ఎదిరిస్తే ఏమి జరుగుతుందో నీకు ఇప్పుడు అర్థమైందా? శ్రీపాద శ్రీవల్లభుడు దత్తాత్రేయ స్వరూపుడు. అది త్రిమూర్త్యాత్మక అవతారం. దత్తస్వరూపుడైన శ్రీపాదుడు కరుణామయుడు. శ్రీపాదుని దర్శించి వారి అనుగ్రహం పొందుట ద్వారా మాత్రమే నీకు ఈ బాధల నుండి విముక్తి కలుగుతుందని చెప్పి కాళికాదేవి అదృశ్యమయ్యింది. అంత బంగారప్ప కొద్దిసేపు కూర్చుని ఆలోచించి ఇక తనకు శ్రీపాదులే శరణమని నిశ్చయించుకున్నాడు. బంగారప్ప పరుగు పరుగున వెళ్లి శ్రీపాదుల వారి ఇంటికి చేరుకున్నాడు. ఆ సమయంలో శ్రీపాదుల వారు, బాపనార్ల వారు, అప్పలరాజు శర్మ శ్రీపాదుల వారి ఇంటి వసారాలో ఉన్నారు. బంగారప్ప శ్రీపాదుల వారి ఇంటిలోనికి ప్రవేశించి ముందుగా శ్రీపాదుల వారికి నమస్కరించి, శ్రీపాదస్వామి, తప్పు చేశాను, దైవశక్తి ఎదిరించి భంగపడ్డాను, నన్ను రక్షించు. పాముకాట్లతో నా శరీరము విషపూరితమై ప్రాణములు సన్నగిల్లుచున్నవి, సూదులు శరీరం నందు గుచ్చుకుని మిక్కిలి బాధించుచున్నవి. అన్యదా శరణాస్తి త్వమేవ శరణం ప్రభు, నీవు శరణు కోరిన వారిని రక్షిస్తావని అమ్మవారు నాకు చెప్పింది, నన్ను రక్షించు, నా ప్రాణములను కాపాడు అంటూ బంగారప్ప శ్రీపాదుల వారి పాదములపై పడ్డాడు. కరుణా సముద్రుడైన శ్రీపాదులు తమ దివ్యశక్తితో బంగారప్పకు శారీరక బాధల నుండి ఉపశమనం కలిగించారు. బంగారప్ప స్వస్థత పొందాడు. అనంతరం బంగారప్ప లేచి శ్రీపాదుల వారి పాదములకు నమస్కరించాడు. అంత శ్రీపాదుల వారు, బంగారప్ప, అకారణంగా మా తాతగారైన బాపనార్ల వారిని సంహరించాలని చూసిన నిన్ను ముందుగా మా తాతగారే క్షమించాలి, నేను కాదు అని శ్రీపాదుల వారు అన్నారు. ఇప్పుడు బంగారప్ప వెళ్లి బాపనార్ల వారి పాదములకు మొక్కి తాను చేసిన తప్పులను క్షమించమని బాపనార్ల వారిని కోరాడు. పిమ్మట బంగారప్ప శ్రీపాదుల వారికి నమస్కరించి, శ్రీపాదస్వామి, నా మోహము అహంకారము నశించినవి, దైవశక్తి ముందు మరే శక్తి ఫలించవని అర్థమైంది. నాకు ప్రశాంత జీవనం గడుపుటకు అనుమతి నువ్వు అని అన్నాడు. అంత శ్రీపాదుల వారు, బంగారప్ప, నీవు చేసిన మహాపాపములకు నీవు అనేక సంవత్సరములు ఈ భూలోకంలో శిక్ష అనుభవించాలి. నీవు చేసిన ఈ తప్పులకు నరకలోకంలో కూడా నీవు మరణానంతరము శిక్షలను అనుభవింపక తప్పదు. శ్రీపాదుడు కరుణామయుడు, శరణజొచ్చిన వారిని తప్పక కాపాడుతాడు. ఈరోజు నీవు నీ తప్పులు గ్రహించి నన్ను శరణజొచ్చిన కారణంగా నీపై కృప వహించి ఈ ఒక్క రోజులో నీవు పడిన యాతన ద్వారా నీ పాపకర్మను ధ్వంసం చేయుచున్నాను. నీవు నేర్చిన క్షుద్ర విద్యలన్నీ ఈ రోజుతో నశించిపోవును. మానవునికి ప్రాణం పోయినది పరమేశ్వరుడు. ఆ ప్రాణములను తీయు అధికారము కూడా పరమేశ్వరునికే గలదు. కానీ నీవు ఈ సత్యమును హేళన చేయు విధముగా నీవు నీ క్షుద్ర విద్యలతో ఎందరో అమాయకులను అకాల మరణానికి గురిచేశావు. బంగారప్ప, తలక్రిందులుగా వేలాడుట అన్నది ఒక యోగ ప్రక్రియ. ఈ ప్రక్రియ అభ్యసించినచో సాత్విక ప్రవృత్తి కలిగి ఆనంద ప్రాప్తిని మానవుడు పొందవచ్చు. నీలో పేరుకుపోయిన రజో తమో గుణ ప్రవృత్తులు నశించి సాత్విక ప్రవృత్తి కలగాలి. అందువల్ల నీవు కొన్ని సంవత్సరముల పాటు తలక్రిందులుగా వేలాడవలసి ఉన్నది. కావున నీవు వన్య ప్రాంతములో గల ఒక బావిలో తలక్రిందులుగా కొన్ని సంవత్సరముల పాటు పడియుండు. అప్పుడు నీ పాపఫలము నశించును అని శ్రీపాదుల వారు బంగారప్పను శపించారు. అంత బంగారప్ప, స్వామి, నేను చేసిన తప్పులకు నేను శిక్షను అనుభవించవలసిందే, దీనికి తిరుగులేదు. కావున నీవు నాకు విధించిన శిక్ష నాకు సమ్మతమే. నాపై కరుణ చూపి శాపవిముక్తిని ప్రసాదించు ప్రభు అని శ్రీపాదుల వారిని బంగారప్ప వేడుకున్నాడు. అంత శ్రీపాదుల వారు, బంగారప్ప, నీ పాపఫలము పూర్తి కాగానే నీ వద్దకు శంకరభట్టు అను కన్నడ బ్రాహ్మణుడు వచ్చును. నీకు అతని దర్శనము కాగానే నీ పాపము నశించిపోవును. శంకరభట్టు దర్శనం కాగానే నీవు సదరు మానవుని వలె ఈ భూమిపై నీ రెండు కాళ్లతో సంచరించగలవు. ఆ కన్నడ బ్రాహ్మణుడు నా జీవిత చరిత్రను వ్రాయును. నీవు అతనికి ఈ విశేషాలన్నీ తెలియజేయి అని శ్రీపాదుల వారు బంగారప్పకు శాపవిముక్తిని అనుగ్రహించారు. శ్రీపాదుల వారికి నమస్కరించి బంగారప్ప వెళ్ళిపోయాడు. అనంతరం బంగారప్ప సుదూర ప్రాంతములో గల ఒక వనములో గల బావిని చూచి శ్రీపాదుని ఆత్మలో ధ్యానించెను. క్షణములలో బంగారప్ప ఆ బావిలో తలక్రిందులుగా శ్రీపాదుల వారి శాప ప్రభావంతో వేలాడసాగాడు. అనంతరం బంగారప్ప పీడ తమకు విరగడైందని తెలుసుకున్న పరిసర గ్రామాల్లో ఉండే ప్రజలు పీఠికాపుర ప్రజలతో కూడి శ్రీపాదుల వారి వద్దకు వచ్చి శ్రీపాదుల వారికి నమస్కరించి ధన్యవాదాలు తెలిపారు. సర్వజన రక్షక శ్రీపాద అంటూ జయ జయధ్వానాలు చేశారు. మరిన్ని విశేషాలు మరో భాగంలో తెలుసుకుందాం. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర శ్రీపాదరాజవరద గోవింద గోవింద. దువ్వూరి భాస్కర్రావు.
श्रीमदनंत श्री विभूषित अप्पल लक्ष्मी नरसिंह राजा, जय विजयी भव दिग्विजयी भव।